గడిచిన 18 నెలల మన kondasurekha హైలైట్ వీడియోలు అంటే గివే.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఎన్ కన్వెన్షన్ హాల్ని కూలగొట్టొద్దు అని అంటే సమంతను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు. సమంత గారిని వెళ్ళమని చెప్పి నాగార్జున వాళ్ళు ఫోర్స్ చేశారు. సమంత నేను వెళ్ళను అనింది. వెళ్ళను అంటే వాళ్ళు చెప్తే వింటే విను, లేకపోతే వెళ్ళిపోండి, డైవర్స్ ఇచ్చారు.
దేనికండి వీళ్ళు?
సెంట్రల్ జైలు కూలగొట్టిండ్రు, పురాతనమైనది నిజాం నవాబ్ కాలం నాటిది. అక్కడ హాస్పిటల్ కట్టిండ్రు అధ్యక్ష. అదే హాస్పిటల్ ఊరవతల కట్టుంటే పేషెంట్లకు కూడా మంచిగా ఉంటది అధ్యక్ష. పురాతనమైన జైలు కూడా అక్కడ ఉండేది అధ్యక్ష.
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
Where tradition meets progress. That is why we all are calling Telangana Aajaye, Aajaye. Some name was kept. I congratulate all of you and also all the best. Telangana ज़रूर आना, ये हमारा सिंबल है. और I want to congratulate all the participants and I am telling all the best to <laughs> you.
Okay.
మరి నేను ఒక ఫారెస్ట్ మినిస్టర్ గా ఉన్నాను కాబట్టి నా దగ్గరికి కొన్ని కంపెనీలవి క్లియరెన్స్ కోసం అని చెప్పి ఫైల్స్ వస్తా ఉంటాయి. మామూలుగా మంత్రులు అట్లాంటి ఫైల్స్ వచ్చినప్పుడు డబ్బులు తీసుకొని క్లియరెన్స్లు ఇస్తా ఉంటారు, డబ్బులు తీసుకొని క్లియరెన్స్లు ఇస్తా ఉంటారు.
రాజకీయం తెలిసిన పెద్దలు ఏమంటారంటే వచ్చిన దాన్ని అసలే ఇడిచిపెట్టద్దు, రాని దాన్ని అసలే ముట్టద్దు అంటారు.